Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి 160 square yards north west corner house అండి. మనకి ఇది G+1 house అండి. మనకి Chiryala Hyderabad లొకేటెడ్ అయింది. మనకి రాంపల్లి ఎక్స్ రోడ్ నుంచి జస్ట్ 3 కిలోమీటర్సే ఒక ప్రాపర్టీ దగ్గరికి ఉంటుందండి. చుట్టూ కూడా డెవలప్మెంట్స్ బాగున్నాయి. చుట్టూ కూడా కాలేజెస్ ఉన్నాయండి. అలాగే స్కూల్స్ కూడా ఉన్నాయి. మనకు గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి ఒక సింగిల్ బెడ్రూమ్ అండ్ ఒక షట్టర్ అయితే ఇవ్వడం జరిగిందండి. వెస్ట్ సైడ్ షట్టర్ ఉంటుందండి. మనకు north face main house entrance అయితే నార్త్ ఫేస్కి ఉంటుంది. చూడొచ్చు మీరు, ఫ్రంట్ ఎలివేషన్ కూడా చాలా బాగా వచ్చిందండి. సైజు కూడా చాలా బాగుంటుంది. మనకు 35x41 డైమెన్షన్స్లో ఉంటుందండి. చుట్టూ కూడా స్కూల్స్ అయితే చాలా పక్కనే ఉంటాయి కాబట్టి షాపింగ్కి మనకు బాగుంటుంది అనమాట. షాప్ చేయడానికి స్కూల్స్కి వాటికి బాగుంటుంది. ఆ కనపడుతున్నది స్కూల్ అనమాట. ఎస్ఆర్ ప్రైమ్ స్కూల్ అని ఉంటుంది. ఇది ఒక ప్రమోషనల్ వీడియో కాబట్టి ఎవరికి ఎటువంటి కమిషన్ ఇవ్వాల్సిన పని లేదు. డైరెక్ట్గా కాంటాక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నామండి పైన స్క్రీన్ పైన. ఆ స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేసి ఈ యొక్క ప్రాపర్టీని చూసుకోవచ్చండి. సో మనకు ప్రైస్ వచ్చేసి మనకు 99 lakhs చెప్తున్నారండి, ఇంకా కూడా తగ్గిస్తారు. సో మీరు డైరెక్ట్ ఓనర్తో కాంటాక్ట్ అయ్యి ప్రైస్ నెగోషియేషన్ చేసుకోవచ్చండి. సో మంచి పార్కింగ్ ప్లేస్ కూడా ఇచ్చారండి. ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి మనకి బోరు సంపు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే సింగిల్ బెడ్రూమ్ ఉంటుందండి. పై ఫ్లోర్ వచ్చేసి 2 బెడ్రూమ్స్ వస్తాయి. చూడొచ్చు హాలు. ఇది వచ్చేసి మనకు కిచెన్ అండి. హాల్ కిచెన్ వస్తుంది. ఇక్కడ బెడ్రూమ్ వస్తుందండి. ఇక్కడ కామన్ బాత్రూమ్ వస్తుంది, అటాచ్ బాత్రూమ్ వస్తుందండి దీనికి. సో మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దామండి, అక్కడ కూడా చూద్దాం. మొత్తం డీటెయిల్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, అన్నీ చూడండి. ఈ ప్రాపర్టీ ఇంట్రెస్ట్ అయితే డైరెక్ట్ ఓనర్ నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చండి. మీకు ఎవరికి కూడా ఎటువంటి కమిషన్ లేకుండా ఈ హౌస్ అయితే బై చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకు వాష్ ఏరియా వస్తుందండి. తర్వాత ఇక్కడ మనకు బెడ్రూమ్స్ వస్తాయి. ఇది ఒక బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ ఇది. చూడొచ్చు, సైజ్ కూడా చాలా బాగా వచ్చిందండి మాస్టర్ బెడ్రూమ్. వెంటిలేషన్ అయితే చాలా బాగుందండి, మంచి వెంటిలేషన్ ఉంది. కార్నర్ బీట్ కాబట్టి మనకు వెస్ట్ నార్త్ కార్నర్ అనమాట. మనకు వెస్ట్ సైడ్ వచ్చేసి ఒక షట్టర్ వస్తుంది అని చెప్పాను కదా. సో వెస్ట్ సైడ్కి వెంటిలేషన్ అయితే బాగుంది. చూడొచ్చు, ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ అటాచ్మెంట్ అయితే ఉన్నది ఇక్కడ.
సో అండర్ కన్స్ట్రక్షన్లో ఉందండి వర్క్ అయితే. మనకు ప్రైస్ విషయానికి వస్తే 99 lakhs అండి. ఇంకా కూడా తగ్గిస్తారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన చూపిస్తున్న ఓనర్ నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఎందుకంటే ప్రమోషనల్ వీడియో అండి, ఎవరికి ఎటువంటి కమిషన్ కూడా ఇవ్వాల్సిన పని లేదు. మీరు డైరెక్ట్గా ఓనర్ కాంటాక్ట్ నెంబర్కే కాల్ చేసి మొత్తం కూడా డీటెయిల్స్ అన్నీ కనుక్కొని కూడా మీరు ప్రైస్ నెగోషియేషన్ చేసుకోవచ్చు అండి. మనకు తక్కువ బడ్జెట్లో మనకు పెద్ద సైజ్ హౌసెస్ అంటే 160 స్క్వేర్ యార్డ్స్ అంటే సైజ్ కూడా చాలా బాగుంటుంది. మనకు 41-35 సైజులో ఉన్నటువంటి ప్రాపర్టీ అండి. ఇక్కడ మనకు బాత్రూమ్ అటాచ్డ్, ఏ బెడ్రూమ్కి ఆ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది, చూడొచ్చు మీరు. సో మనం అలాగే పైకి వెళ్దామండి, టెర్రస్ మీదకి వెళ్ళి చూద్దాం. టెర్రస్ మీదకి వచ్చాం కదండి, చూడొచ్చు మీరు టెర్రస్ అంతా కూడా. మీరు పైనుంచి వ్యూ అంతా చూపిస్తానని చెప్పాను కదా, చూడండి. ఇక్కడ Suprabhat Institute of Management Computers and Computer Studies అనేది ఒక కాలేజ్ అయితే ఇక్కడ ఉందండి. ఎస్ఆర్ ప్రైమ్ స్కూల్ అనేది కూడా ఉన్నది. మనకి ఇంటి ముందున్న రోడ్ వచ్చేసి మనకు వెస్ట్ ఫేస్కి అయితే 33 ఫీట్ ఉంటుంది, కానీ నార్త్కి అయితే 20 ఫీట్ ఉంటుందండి. సో మెయిన్ రోడ్కి అయితే చూడొచ్చు మీరు, చాలా దగ్గర ఉంటుంది. మనకు రాంపల్లి ఎక్స్ రోడ్ నుంచి అయితే ఒక 3 కిలోమీటర్స్ ఉంటుందండి. మెయిన్ రోడ్ నుంచి అయితే ఒక 300 మీటర్స్ లోపే ఉంటుంది అనమాట. ఆ బోర్డు కనబడుతుంది కదా, రెడ్ కలర్ బోర్డు, ఆ బోర్డు నుంచి మెయిన్ ఎంట్రన్స్ అండి. సో మీకు ఈ ప్రాపర్టీ గురించి మరిన్ని వివరాలు కావాలంటే డైరెక్ట్ కాంటాక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నానండి. ఓనర్ నెంబర్కి కాల్ చేయండి. ఎవరికి ఎటువంటి కమిషన్ ఇవ్వాల్సిన పని లేదు. ఇది ఒక ప్రమోషనల్ వీడియో అండి. Thank you అండి.